అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, నేను సర్వజ్ఞుడను అని తెలుసుకోండి అన్నారు. మన మనస్సులోని అన్ని ఆలోచనలు మనం చెప్పుకున్నా చెప్పకున్నా అవతారునికి అవగతమే అని తెలిసే బాబాకు తెలియనిది ఏముంటుంది అన్న విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ప్రియతమ మెహర్ బాబా చెప్పిన సందేశాన్ని మనం తలుచుకుందాం. బాబా అన్నారు, నేను సర్వజ్ఞుడను అని తెలుసుకోండి అన్నారు మెహర్ బాబా. నాకు సర్వమూ తెలుసునని నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను మీలో ప్రతి ఒక్కరిలోనూ ప్రతి చోట ఉన్నాను. మీలో గల అసత్యమైన నేనులో దాగి ఉన్న చైతన్యం గల నిజమైన నేనుగా నాకు సర్వమూ తెలుసు. మీరు గతంలో ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉంటున్నారు. దానికి కారణం నీవు ఉంటూనే ఉన్నావు కాబట్టి, నీవు ఉన్నావు కాబట్టే నీ అస్తిత్వం అలాగే కొనసాగుతోంది. నీవిక్కడ మాయ యొక్క వలలో తగులుకున్నావు. సంస్కారాలు ప్రోగుపడటం అనే ప్రక్రియ నీవు మాయలో మరింతగా చిక్కుకోవడానికి దోహదపడుతుంది. ఈ జీవితమంతా ఒక కలయే, గతము లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నదల్లా శాశ్వత వర్తమానం మాత్రమే అన్నారు మెహర్ బాబా. మీరు నన్ను భగవంతునిగా స్వీకరించినట్లయితే మరి భగవంతుడు సర్వజ్ఞుడు కదా, అటువంటప్పుడు మీ కష్టాలను తీర్చమని నన్నెందుకు ఆశ్రయిస్తారు అంటే మీరున్న పరిస్థితి నాకు సర్వము తెలియదని మీకు అనిపిస్తుంది. కాబట్టి సాక్షాత్తు జ్ఞానమునే నేనని తెలుసుకోండి అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా తనకు ఎన్నో జన్మల నుండి సన్నిహితులైన వారిని తన సర్వజ్ఞతో వారి హృదయాలను గెలిచి తన దివ్యత్వానుభూతిని కలిగించి తన ప్రేమికులను చేసుకున్నారు బాబా. బాబా తన సర్వజ్ఞత్వాన్ని ఉపయోగించి ఎన్నుకున్న వారందరికీ తన దివ్యత్వాన్ని వ్యక్తపరిచిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భగవంతునికి సృష్టిపై గల ప్రేమే ఆయనను ఎన్ని మార్లు భూమిపై అవతరించినట్లు చేస్తుంది. ఆ అవతారిని గుర్తించి తమ సర్వస్వాన్ని ఆయనకు అర్పించి ఆయన చూపిన బాటలో నడిచిన వారు నిజంగా భాగ్యశాలులు. మన పూర్వజన్మ సుకృతమో లేదా అవతారుని కరుణ వలనో మనకు ప్రియతమ అవతార్ మెహర్ బాబా ప్రియతమునిగా లభించారు. కాబట్టి ఆయన చూపిన ప్రేమ బాటలో నడిచి మనము కూడా మన జీవితాలను సార్థకం చేసుకోవాలి.
బాబా అన్నారు, భగవంతుడు సర్వత్రా ఉంటూ సర్వము తానే చేస్తూ ఉంటాడు. భగవంతుడు మనలోనే ఉంటూ సర్వము తెలుసుకుంటూ ఉంటాడు. భగవంతుడు మనకు బాహ్యంగా ఉంటూ సర్వము చూస్తూ ఉంటాడు. భగవంతుడు మనకు ఆవల ఉంటూ సర్వము తానే ఉన్నాడు. ఉన్నది భగవంతుడొక్కడే అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా. ఈ సందర్భంగా ప్రీతమ అవతార్ మెహర్ బాబాకు తెలియనిది ఏముంటుంది అని ఒక సంఘటనను మనం తెలుసుకుందాం. 1952 నవంబర్ మాసంలో మెహర్ బాబా తొలి హమీర్పూర్ పర్యటనలో ఉన్నారు. బాబా విరామం లేకుండా ప్రేమికులను కలుస్తూనే ఉన్నారు. ఆ సమయంలో పుకారు బాబాను దగ్గర నుండి గమనించాడు. ఈ సందర్భంలో బాబా హమీర్పూర్ ప్రేమికుల హృదయ ప్రార్థనలకు ప్రతిస్పందించిన తీరు చూసి చలించిపోయాడు పుకారు. బాబా దివ్యత్వం మానవాళికి అందుబాటులోకి రావడం వరప్రసాదం అనుకున్నాడు పుకారు. అప్పుడే పుకారు నిజాయితీగా తన జీవితాన్ని బాబా సేవకు అర్పించాలని మరోసారి నిర్ణయించుకున్నాడు. తాను గతంలో చేసిన పొరపాట్లను మన్నించమని బాబాకు ఒక కాగితంపై వ్రాసి ఉంచుకున్నాడు పుకారు. దానిని హమీర్పూర్ పర్యటన తర్వాత జరిగిన ఆంధ్ర పర్యటన సమయంలోనే బాబాకు సమర్పించదలిచాడు పుకారు. అందుకొరకు లేఖ సిద్ధం చేసుకున్నాడు. 1953 జనవరి 17వ తేదీ మెహర్ బాబా బృందం మెడ్రాసు నుండి విజయవాడ రైల్లో చేరుకుని రైల్వే విశ్రాంతి గదిలో ఉన్నారు. ఆంధ్ర పర్యటనకు బాబా బృందంతో చేరడానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చే ప్రేమికులు ఇక్కడే అంటే విజయవాడ జంక్షన్లో బాబాతో చేరాలి. బాబా విశ్రాంతి గదిలో ఉన్న సమయంలో పుకారు తాను రాసిన లేఖను చదివేందుకు బాబా అనుమతి కోరగా బాబా అన్నారు, పుకార్, ఏమిటి తొందర? నేను ఎంత పనిలో ఉన్నానో చూశావు కదా. తీరుబాటుగా ఉన్నప్పుడు తాపీగా నీ లేఖను చదవవచ్చు కదా. లేఖను నీ వద్దనే ఉంచు అన్నారు బాబా. పుకారు ఒక్కడే కాదు, పలువురు బాబాకు తమ సమస్యలను తెలియజేస్తూ లేఖలను వ్రాసి తీసుకొచ్చారు. అవన్నీ పుకారుకు అందజేయమని, తర్వాత తీరుబడిగా అతడు చదువుతాడని బాబా అన్నారు. జనవరి 17వ తేదీ నుండి 25వ తేదీ వరకు ఆంధ్రాలో పలు బాబా దర్శన కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరిగాయి. దర్శనాల మధ్య గృహ సందర్శనాలు, చిన్న చిన్న సమావేశాలు కూడా జరిగాయి.
బాబాకు తన లేఖ చదివి వినిపించాలనే ఆతృతలో ఉన్న పుకారు ఒకరోజు బాబా మధ్యాహ్న భోజనం చేస్తుండగా ఈ ఉత్తరాల కట్టతో లోనికి వచ్చాడు. బాబా పుకారు రాకకు కారణం తెలిసి ఇలా సంజ్ఞ చేశారు. లేఖలను చదవడానికి నేను భోజనం చేసే సమయమే నీకు దొరికిందా? నేను భోజనం చేసి కొంచెం ప్రశాంతంగా ఉండడం కూడా నీకు ఇష్టం లేదన్నమాట. భోజన సమయంలో కూడా నన్ను వదలవన్నమాట అన్నారు బాబా పుకారుతో. పుకారు సిగ్గుపడి వెనకకు వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ బయలుదేరే ముందు బాబా హమీర్పూర్ నుండి వచ్చిన వారిని కలవడానికి అనుమతించారు. పుకారు బాబాతో ఇలా అన్నాడు. బాబా, నేను ఎంత ప్రయత్నించినా మీకు ఆ ఉత్తరాలు చదివి వినిపించే అవకాశం లభించలేదు నాకు. మరి రేపు నేను బయలుదేరి హమీర్పూర్ వెళ్ళిపోతున్నాను అన్నాడు పుకారు. అది విని బాబా ఆశ్చర్యంగా మొహం పెట్టి, నేను నీకు ఎలా కనిపిస్తున్నానో అడిగారు బాబా పుకార్ని. భగవంతునిగా బాబా అన్నాడు వెంటనే పుకారు. బాబా అన్నారు, అయితే భగవంతునికి అన్నీ తెలుసు కదా. నీవనుకున్నట్లు నేను నిజంగా భగవంతుడినే అయితే మన్నించమని నీవు నాకు ఉత్తరం రాయవలసిన అవసరం ఉందా? నీవు వ్రాస్తే చదివిగాని తెలుసుకోలేనట్లయితే బాబా భగవంతునిగా పిలవదగ్గవాడు కాదు కదా అని అపురూపంగా ఒక నవ్వు నవ్వి, ఏమైనా సరే ఇక నీ దగ్గర ఉన్న ఉత్తరాలు చదివే పనిలేదు పుకార్. నీవు హమీర్పూర్ వెళ్లే దారిలో ఏదైనా నది కనబడితే వాటిని అందులో విసిరేయ్ అని సూచించారు బాబా పుకార్కి. పుకారు బాబాను పరికించి చూడగా ఆయన దృక్కులు భగవంతుని హోదా నింపుకుని ఉన్నట్లు అనిపించింది. బాబా జగదోద్ధారకుడు అని విశ్వాసం మరింత పెరిగింది పుకారికి. పుకారు బాబాతో ఇలా అన్నాడు. బాబా, నీవు చెప్పింది యథార్థం. ఈ సంగతి నేనెప్పుడో గ్రహించవలసింది అని బాబాకు ఆరాధనపూర్వకంగా నమస్కరించి బయటకు వెళ్ళిపోయాడు. హమీర్పూర్ చేరిన తర్వాత బేత్వా నదిలో ఆ ఉత్తరాలను విసిరేశాడు పుకారు. సర్వాంతర్యామి సర్వజ్ఞుడు అయిన భగవంతునికి, దైవీ మానవుడైన మెహర్ బాబాకు తెలియనిది ఏముంటుంది? మన మనస్సులో హృదయంలో విషయం ఆయనకు తెలియకపోతే ఆయన సర్వజ్ఞుడు ఎలా అవుతాడు? అలాగే సర్వజ్ఞునికి తెలియనిది ఏమీ ఉండనప్పుడు మన సమస్యలను ఆయనకు చెప్పడంలో అర్థమేముంది? అయితే చిన్నపిల్లలు తండ్రికి తమ సమస్య చెప్పినట్లు అజ్ఞానంలో ఉన్న మనం కూడా మన సమస్యలను మన ప్రియతమ తండ్రి మెహర్ బాబాకు తెలియజేయాలని ఆతృత పడతాం. నిజానికి ఎండుటాకు కూడా ఆయన గిచ్చలేనిదే కదలదు కదా. అందుకని ప్రియతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, నేను సర్వజ్ఞుడను అని తెలుసుకోండి అన్నారు అవతార్ మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబాకి జై. ప్రేమపదం వాట్సాప్ గ్రూప్ సమర్పణ.